మనం ఎక్కడికొచ్చాం నాన్న? ఇక్కడేం జరుగుతుంది?
ఇది ప్రతివారం సంత కన్నయ్య. మనం గుడికి వెళ్తూ వెళ్తూ దారిలో నీకిది చూపిద్దామనుకున్నాను.
సంత
అవును కన్నయ్య, వారం రోజుల పాటు గోపికలందరూ పాలు, పెరుగు, వెన్న తీసి పెడుతుంటారు కదా, అవన్నీ ఇక్కడికి తీసుకొచ్చి ఎవరికైతే అవసరం ఉంటుందో వారికి ఇస్తారు వీళ్ళు. అటు చూడు,
అంటే ఇక్కడికొచ్చి ఎవరైనా వెన్న తీసుకోవచ్చా?
ఆ తీసుకోవచ్చు కన్నయ్య, కానీ సరైన మూల్యం చెల్లించి. ఒక్కోసారి కొందరు నాణేలు ఇస్తారు, ఒక్కొక్కసారి ఏదో వస్తువు ఇస్తారు, ఒక్కోసారి విక్రయం చేసేవారికి సేవ చేసి తమ మూల్యాన్ని చెల్లించుకుంటారు.
బాగుందా సంత? పద, గుడికి ఆలస్యమవుతోంది, పద.
వద్దొద్దు వద్దు.
ఒక్కెక్కం ఒకటి, 1 2 2, 1 3 3.
కుండలతో ఆడుకోకు నువ్వు. ఇవాళ పొద్దున్నుంచి ఒక్క కుండ కూడా అమ్ముడుపోలేదు. అరే, అమ్మని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా? ఎంతో బాగా అలంకరించిన బండిలా ఉంది. ఇంత గొప్పగా ఉన్నది ఎవరిదై ఉంటుంది? తప్పకుండా ఎవరో ధనవంతులయ్యుంటాడు. ఇవాళ తప్పకుండా గోకుల భాగ్యం మెరుగవ్వబోతుంది.
దండం పెట్టుకోకన్నా.
అమ్మా, ఇన్నిన్ని లడ్డూలా?
అవును కన్నయ్య, కొంచెం ఓపిక పట్టు, నైవేద్యం పెట్టనివ్వు.
రా సోదరి రా, స్వాగతం మీకు. బావగారు, మీక్కూడా స్వాగతం. ఎలుక ఆకలిగా ఉన్నప్పుడు ఎన్నడూ శాంతంగా కూర్చోదు. ఎగరడం, కొరకడం, అస్థిరంగా ఉండడం దాని స్వభావంగా మారుతుంది. ఇలాంటి అస్థిరత్వమే గోకులంలో కూడా వ్యాపించి ఉంటుంది.
రండి అయ్యగారు రండి. అయ్యగారు ఇక్కడ మంచి వెన్న లభిస్తుంది, రండి ఇక్కడికి, చాలా మంచి వెన్నండి, రండి అయ్యగారు.
రండి స్వామి రండి, మంచి సామాగ్రి లభిస్తుంది. రండి రండి స్వామి.
మా దగ్గర చాలా రుచికరమైన వెన్నుంది. ఉదయాన్నే తీసాము ఈ రోజే.
చాలా తక్కువ ఖరీదు.
రండి రండి అయ్యా, చాలా శుభ్రమైన కూరగాయలు, చాలా తాజా కూరగాయలు తీసుకెళ్లి చూడండి మీరు.
వసంత, నువ్వు కూడా ఏమైనా చెప్పు.
నేనా? నేనేం చెప్పను?
మంచి వెన్న గోకులంలో ఎక్కడైనా దొరుకుతుంది, కానీ వాటన్నిటికంటే రుచికరమైనది నా దగ్గర మాత్రమే దొరుకుతుంది.
రండి అయ్యగారు రండి. అయ్యగారు ఇక్కడ మంచి వెన్న లభిస్తుంది,
మా దగ్గర చాలా రుచికరమైన వెన్నుంది.
మంచి సామాగ్రి లభిస్తుంది.
రండి ఇక్కడికి,
ఉదయాన్నే
రండి
చాలా మంచి వెన్నండి,
తీసాము
రండి స్వామి.
రండి అయ్యగారు.
ఈ రోజే.
రండి అయ్యగారు రండి. అయ్యగారు ఇక్కడ మంచి వెన్న లభిస్తుంది,
మా దగ్గర చాలా రుచికరమైన వెన్నుంది.
మంచి సామాగ్రి లభిస్తుంది.
రండి ఇక్కడికి,
ఉదయాన్నే
రండి
చాలా మంచి వెన్నండి,
తీసాము
రండి స్వామి.
రండి అయ్యగారు.
ఈ రోజే.
లోభం మంచి విషయం కాదు కన్నా.
లోకం విషయం ఏంటమ్మా?
లోకం కాదు, లోభం. లోభం ఒక భయంకర రాక్షసుడు కన్నయ్యా. ఒకరి మనసులోకి ప్రవేశించి మనల్ని లోపలించే పట్టేసుకుంటాడు. ఆ కారణంగానే మనం అధికం కంటే అధికం కంటే దానికంటే ఇంకా పొందాలని ఆశపడుతుంటాం.
ఏ విధంగా నేనిప్పుడు ఆశపడుతున్నానో అదే నేను ఈ లడ్డూలన్నీ తినేయాలనుకుంటున్నాను.
ఇదే మరి లోభమంటే, అవసరానికి మించి కోరుకోవడం. ఎప్పుడు గుర్తుంచుకో కన్నయ్య, లోభం చాలా భయంకరమైనది, చాలా భయంకరమైనది.
మీకు తెలుసా, ఎవరికైతే కొంచెం లోభం ఉన్నా అందరికన్నా తేలిగ్గా, అందరికన్నా ముందుగా వల్లో చిక్కుకుంటారు. ఇదిగో చిక్కుకుంది మూర్ఖపుది.
అంత లాగేసుకుంటాను. నాకు ఇలాంటి వాళ్లే కావాల్సింది. ఎవరితో లాభం ఉందో.
కానీ అమ్మా, ఈ లోభం ఇంత భయానకంగా ఎందుకుంటుంది?
భయంకరంగా ఎందుకుంటుందంటే, ఎవరైనా సరే దానివల్ల చిక్కుకున్నారంటే వాళ్ళు తమ బుద్ధి, వివేకం, మంచి చెళ్ళు అన్నీ మర్చిపోతారు. అన్నీ అనుచిత నిర్ణయాలే తీసుకుంటారు. ఆ సామెత వినలేదా? వినాశకాలే విపరీత బుద్ధి.
ఇంక చూడు వసంత, ఇప్పుడున్న వెన్న మొత్తం అమ్మేసి ధనవంతుడి నుంచి ధనాన్ని సంపాదిస్తుంది చూడు మీ అమ్మ.
చూడండి చూడండి, ఎలా తన్నుకుంటుందో చూడండి. తన ప్రాణాలు కాపాడుకోవడానికి ఎంతగా ఆరాటపడుతున్నది. ఏ విధంగా వల్లోంచి తప్పించుకోవాలని గింజుకుంటుంది. ఇదే పరిస్థితి గోకులవాసులకు కూడా రాబోతోంది. ఎందుకంటే త్వరలోనే వాళ్ళు కూడా ఎలుకలాగా లోభుడి వలలో చిక్కుకోబోతున్నారు.
రండి రండి బాబుగారు రండి.
అంతా లాగేసుకుంటాను. అదే అంత కొనేసుకుంటాను.
చూడండి బాబుగారు, ఈ గోకులం మొత్తంలో నాకంటే రుచికరమైన వెన్న ఇంకెవ్వరి దగ్గర ఉండదు. కాబట్టి ఇంత మంచి వెన్న తక్కువ ఖరీదులో ఉండదు కదా.
కానీ ఈ వ్యాపారి పరమానందుడు ఖరీదు వస్తువులు కొనడే కొనడు.
మళ్ళీ ఇంకోసారి ఆలోచించుకోండి బాబుగారు. ప్రతి వెన్న కుండకి 2 నాణాలు తీసుకుంటాను నేను.
2 నాణాలా?
పొరపాటున ఎక్కువ చెప్పేశానా ఏంటి నేను?
కానీ మీరు నా దగ్గరికి మొదటిసారి వచ్చారు కదా, కాబట్టి ప్రతి 2 కుండలకి ఒక నాణాన్ని తగ్గిస్తాను. 4 కుండలు తీసుకుంటే ఇంకో నాణెం తగ్గిస్తాను. కానీ ఇంతకంటే ఎక్కువ తగ్గించలేను.
అనవసరంగా మూల్యం సగం చేసేస్తున్నారు మీరు. కానీ నేను రెండింతలు మూల్యం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాను.
రెండింతల మూల్యమా?
రెండింతల మూల్యం అయితే చెల్లిస్తాను, కానీ నాదో షరతుంది. ఉన్న మొత్తం కుండలు కావాలి నాకు.
అందరూ ఖరీదు తగ్గిస్తుంటారు, కానీ ఇతను పెంచేస్తున్నాడు.
అయ్యో, ఇది కూడా అడగాల్సిన విషయమా ఏంటి? ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, అన్ని కుండల్ని తీసేసుకోండి.
లోభంతో తీసుకున్న నిర్ణయం ఎప్పటికీ లాభదాయకం అవ్వదు కన్నయ్యా.
సరే, నాకు ఒక విషయం చెప్పు. లోభంతో ఈ లడ్డూలన్నీ తినేసావనుకో, అప్పుడేం జరుగుతుంది?
ఏమవుతుందమ్మా?
కడుపు నొప్పొస్తుంది కన్నా, బాధ కలుగుతుంది, ఆరోగ్యం కూడా పాడవుతుంది. ఆలోచించుకో. అప్పుడు నువ్వు ఇంట్లోంచి బయటకు కూడా వెళ్ళలేవు.
హే నారాయణ, లోభమన్నది నిజంగానే చాలా భయంకరమైనది. దీని నుంచి దూరంగానే ఉండాలి. కానీ దూరంగా ఉండడం ఎలా?
మీరు చిక్కుకున్నారు గ్రామస్తులారా. నా ఈ నాణేల మెరుపు గలగల చప్పుడు విన్నారంటే నా వల్ల చిక్కుకున్నట్లే. ఏ విధంగా ఈ మూర్ఖపు స్త్రీ. ఇవిగా తీసుకోండి. మామూలు మూల్యానికి రెండింతలు అధికం. మంచి మూల్యం ఇస్తేనే కదా నాకు కూడా మంచి వస్తువు లభించేది.
చూడండి, నేను మధురలో ఉండే ఒక సాధారణ వ్యాపారస్తుణ్ణి. నేను చేసే మిఠాయిలు విదేశాల్లోని అనేక రాజ్యాల్లో అమ్మబడుతుంటాయి. అందుకని ఎల్లప్పుడూ నాకు పాల ఉత్పత్తుల అవసరం పడుతూ ఉంటుంది. అంటే గోకులంలో అత్యుత్తమమైన ఉత్పాదనలు లభిస్తాయని తెలిసింది. అందుకే ఇక్కడికొచ్చాను. ఇక ఎవరికైనా నాలాగా ధనం ఆర్జించాలని అనుకుంటే, ఉజ్వల భవిష్యత్తు కావాలనుకుంటే వారు నాతో కలిసి వ్యాపారం చెయ్యొచ్చు. కేవలం మీరు నాకు వాగ్దానం చేయాల్సి ఉంటుంది. మీ ఆరాధ్యుడు నారాయణ నామం అంటూ ప్రమాణం చేయాల్సి ఉంటుంది. అది ఇవాల్టి నుంచి మీ మొత్తం పాలు, పెరుగు, వెన్న, నెయ్యి నాకు, కేవలం నాకు మాత్రమే ఇస్తానని. దాంతో వేరే ఇంకెక్కడా వెతుక్కోవాల్సిన అవసరం ఉండకూడదు.
ఎవరైనా ఒక్కసారి లోభుడి వలలో చిక్కుకున్నాడంటే ఇక వాడు ఎన్నటికీ బయటపడడు. అధికంగా, ఇంకా అధికంగా, అతిగా సంపాదించాలన్న ఆశతో తన సమస్తాన్ని పోగొట్టుకుంటాడు. ఇక నెమ్మది నెమ్మదిగా పోరాడే శక్తి అంతరించిపోతుంది. ఇక మిగిలేది కేవలం ఆ యమదూతల కోసం ఎదురుచూసే ప్రాణం ఉన్న శవం. ఇంకేమీ ఉండదు.
మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. నేను ఎల్లుండి సూర్యాస్తమ సమయంలో నేను మరొకసారి వస్తాను. అప్పుడు మీ నిర్ణయం నాకు చెప్పండి. కానీ నాతో వ్యాపారం చేయడం వల్ల ఏం జరుగుతుందో ఈసారి వచ్చినప్పుడు చూపిస్తాను. ఇవాళ ఈ సంతలో మీరందరూ ఏదైతే తీసుకొచ్చారో మొత్తం నేనే తీసుకెళ్తాను. అది కూడా రెండింతలు మూల్యాన్ని చెల్లించి.
నేను సిద్ధంగా ఉన్నాను వ్యాపారి గారు. నువ్వేంటి నిలబడి నా ముఖం చూస్తున్నావు? వెళ్ళు వెళ్ళు, అన్నీ తీసుకురా, వెళ్ళు.
అలాగే.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అంతే. ఇదే విధంగా గోకులవాసులు అలసి ఓడిపోయి నా కాళ్ల మీద పడిపోతారు, క్షమించమంటారు, బ్రతిమలారుతారు, దయచూపమని యాచిస్తారు. అప్పుడు నేను ఆ నందుడిని ఆ గోకులంలో దాక్కున్న ఎలుకతో సహా ఇక్కడికి వచ్చేలా చేస్తాను. దీనికి ప్రాణదానం చేసేశాను, వాడికివ్వను. అరే, మీకు మాటిచ్చాను కదా నేను. అన్నిటికన్నా ముందు మీ ఇద్దరి కళ్ల ముందు వాడి ప్రాణాలు తీసుకుంటాను. ఆ తర్వాత మీవి కూడా.
మీ నాణేలు.
ఇప్పుడెవరు దిగుతారు, ఎవరు వంగుతారు, ఎవరు తీయాలి? పడి ఉండనివ్వండి. ఇలా అనుకుంటాను, ధరిత్రిమాతకు దానం ఇచ్చేశానని. పదండి, ఇక బయలుదేరదాం.
ఇవాళ చాలా ఎక్కువ ధనమే లభించింది. ఇంకెవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఎల్లుండే వ్యాపారి దగ్గరికి వెళ్ళి అంగీకారం చెప్పేసి వస్తాను.
చిక్కుకున్నారు వల్ల ఈ ఊరి వాళ్ళందరూ.